ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
శారీరక అనారోగ్యం కంటే మానసిక రుగ్మతలకు గురవుతున్న వారి సంఖ్య గణనీయంగా పెరుగుతున్న రోజులివే. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన బ్రెయిన్ హెల్త్ క్లినిక్లు వారికి మేలు చేస్తున్నాయి. ఇటీవల పార్వతీపురం ప్రభుత్వ ఆసుపత్రిలోనూ అందుబాటులోకి వచ్చిన ఈ విభాగం ఎంతో మందికి ఉచిత సేవలు అందిస్తోంది.
పార్వతీపురం మన్యం జిల్లాలోని పదిహేను మండలాల పరిధిలో యాభై వరకు ప్రభుత్వ, ముప్పై వరకు ప్రైవేటు ఆసుపత్రులు వైద్య సేవలు అందిస్తున్నాయి. అన్ని చోట్లా కలిపి రోజుకు సుమారు ఆరు వేల వరకు ఓపీ ఉంటోంది. ఇందులో పది నుంచి పదిహేను శాతం మంది వివిధ రకాల మానసిక అనారోగ్యంతో వస్తున్నవారే. మన్యం జిల్లాలో ఇప్పటివరకు ఎక్కడా మానసిక వైద్య విభాగం అందుబాటులో లేకపోవడంతో ఏ సమస్య వచ్చినా విశాఖ, విజయనగరం వంటి ప్రాంతాలకు వెళ్లాల్సి వచ్చేది. ప్రస్తుతం జిల్లా ఆసుపత్రిలో బ్రెయిన్ హెల్త్ క్లినిక్ సేవలు అందుబాటులోకి రావడం వారికి వరంగా మారింది.
బ్రెయిన్ హెల్త్ క్లినిక్ అనేది మనకి డిస్ట్రిక్ట్ హాస్పిటల్ పార్వతీపురానికి శాంక్షన్ అయింది. దీనికి ఏమేమి కావాలి, ఎంత బడ్జెట్ కావాలి, ఎంత మ్యాన్ పవర్ కావాలి, ఏమేమి గ్యాడ్జెట్స్ కావాలి అనేది మనం ఆల్రెడీ ఒక ప్రాజెక్ట్ తయారు చేసి సెంటర్కి పంపించాం. సో మీన్ వైల్ ఏంటంటే మనం అయితే బ్రెయిన్ హెల్త్ క్లినిక్ అయితే ఓపెన్ చేసాము. లక్కీగా ఏంటంటే మనకి సైకియాట్రిస్ట్ పోస్ట్ ఉంది. ఆ సైకియాట్రిస్ట్ పోస్ట్లో ఒక మన ఒక యంగ్ డాక్టర్ గారు కూడా వచ్చారు. చాలా చాలా మంచి డాక్టర్ గారు, twenty four into seven availability ఇక్కడే ఉంటున్నారు.
మన్యం జిల్లా కేంద్రమైన పార్వతీపురంలోని ప్రభుత్వ ఆసుపత్రి మొదటి అంతస్తులో ఏర్పాటైన బ్రెయిన్ హెల్త్ సెంటర్ను రోజుకు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఆశ్రయిస్తున్నారు. నిపుణులు బాధితుల సమస్య తెలుసుకుని సూచనలతో పాటు మందులు అందజేస్తున్నారు. వీరిలో నిద్రలేమి, ఏకాగ్రత లోపం, మతిమరుపు సమస్యలతో బాధపడేవారు అధికంగా ఉన్నట్లు వైద్య నిపుణులు చెబుతున్నారు.
బ్రెయిన్ హెల్త్కి ఏంటంటే మంచి ఆహారం, nutrition important, exercise important and stress manage. ఎట్లా స్ట్రెస్ మేనేజ్ చేసుకోవాలి అంటే మనం ముందే టైం టేబుల్ని మేనేజ్ చేసుకోవటము, పనులన్నీ అనుకున్న విషయంలో జరగటము, ఎప్పుడైనా అన- అనుకోకుండా ఎవరికైనా వస్తుంటాయి. అట్లాంటప్పుడు ఏంటంటే ఒంటరిగా కాకుండా వాళ్ళు డిస్కస్ చేసుకుని అందరితో దాన్ని ఆ, ఎట్లా సాల్వ్ చేసుకోవాలనుకోవటం అనేది ఇంపార్టెంట్. సో అది స్ట్రెస్ మేనేజ్మెంట్, నలుగురితో మాట్లాడగలగాలి. అంటే మైండ్ఫుల్నెస్, మెడిటేషన్, యోగా ఇవన్నీ ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే బ్రెయిన్ హెల్త్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇట్లా బ్రెయిన్ హెల్త్ క్లినిక్ పెట్టడం వల్ల ఏంటంటే కొంచెం జనాలకి స్టిగ్మా కూడా తగ్గుతుంది. ఏంటంటే ఇంతకుముందు మెంటల్ ఆ వర్డ్ వినంగానే ఏంటంటే జనాలకి రావాలంటేనే భయం. అట్లాంటిది ఇప్పుడు పేరు మార్చి ఇట్లా బ్రెయిన్ హెల్త్ క్లినిక్ అని పెడితే వాళ్ళు ఏంటంటే ఓకే ఇది బ్రెయిన్కి సంబంధించి ప్రాబ్లం కానీ ఎక్కువ రావటం కూడా జరుగుతుంది. సో అదొక అడ్వాంటేజ్ అట్లా పేరు మార్చడం వల్ల కూడా.
కేంద్రం అందుబాటులోకి తెచ్చిన ఈ సేవలను మానసిక రుగ్మతలు ఉన్నవారు సద్వినియోగం చేసుకుంటున్నారు. వైద్యం కోసం ఇతర నగరాలకు వెళ్లే బాధ తప్పిందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఇంతకుముందు ఏదైనా అవసరం అయితే వైజాగ్ వెళ్ళేవాళ్ళమి. మా శ్రీమతి గారిని కూడా వైజాగ్ తీసుకెళ్ళవలసి వచ్చింది. ఇక్కడ ఆ ఫెసిలిటీ లేనప్పుడు మేడం గారు మంచి సలహాలు ఇస్తున్నారు, చక్కగా చూస్తున్నారు. నాకు మాకైతే చాలా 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 ఆనందంగా ఉంది.
బాబుకి బాగలేదని మా భయ్యానికి మేడం కాడికి తీసుకొచ్చాము. మేడం కాడికి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ఉన్న బాధలల్లో ఆ పిల్లడు చెప్పాడు. చెప్పాక మరి మీకు ఏం పర్వాలేదని ఆరు మాసాలు మందులు ఇచ్చారు. ఆరు మాసాలు పోయాక మళ్ళీ రండి అని చెప్పారు.
ఆకాంక్షిత జిల్లా కార్యక్రమం కింద విద్య, వ్యవసాయం, ఆర్థిక చేయూత వంటి కీలక రంగాలతో పాటు ఆరోగ్యం, వైద్యంపైన కేంద్రం దృష్టి సారించడం పట్ల హర్షం వ్యక్తమవుతోంది.